నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
క్షణికావేశంలో కాంగ్రెస్ పార్టీలో చేరి తప్పు చేశాం. మెదక్ ప్రజలు మమ్మల్ని క్షమించండి. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో వ్యవసాయం పండుగలా మారింది. హరీష్ రావు. రెండో పెళ్లికి క్లారిటీ ఇచ్చిన నటి రేణు దేశాయ్. శ్రీవారి భక్తులకు ఇకపై పుస్తక ప్రసాదం. అద్దంకి జగ్గారెడ్డికి కీలక బాధ్యతలు. హరీష్కు మంత్రి ఉత్తమ్ స్ట్రాంగ్ కౌంటర్. మహిళా శిశు సంక్షేమ శాఖ మహిళా సాధికారత కేంద్రం ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల బుదేరాలో బేటీ బచావో బేటీ పడావో అవగాహన కార్యక్రమంతో పాటు మాదక ద్రవ్యాల నిర్మూలన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉండాలని వివరించడం జరిగింది. సత్ప్రవర్తన కలిగిన విద్యార్థులు జీవితంలో ఉన్నత అవకాశాలను చేరుకోగలుగుతారని సూచించారు. అదేవిధంగా మహిళా సాధికారత కేంద్రం ఫైనాన్స్ స్పెషలిస్ట్ పి నర్సింహులు మాట్లాడుతూ బాలల హక్కులు, అదేవిధంగా మహిళలకు పోక్సో యాక్ట్ మరియు బాల్య వివాహాల నిషేధ చట్టం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ ఎం సిద్ధారెడ్డి మరియు అధ్యాపక బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ తన రెండో పెళ్లి గురించి వస్తున్న చర్చలకు తాజాగా ఓ ఇంటర్వ్యూలో స్పష్టతనిచ్చారు. రేణు దేశాయ్ మాట్లాడుతూ, రెండో పెళ్లి చేసుకోవటానికి నేను మానసికంగా సిద్ధంగా ఉన్నాను. కానీ మరికొన్ని సంవత్సరాల పాటు వేచి చూడాలని నిర్ణయించుకున్నారు. నా జీవితంలో కూడా ఓ మ్యారేజ్ లైఫ్ ఉండాలని, ప్రేమ ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే మళ్లీ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. గత 19 నెలలుగా మెదక్లో మార్పు పేరు మీద దోపిడీ మొదలైంది. కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు కనీస ఆత్మ గౌరవం లేకపోవటమే కాకుండా అక్కడి నాయకులు, కార్యకర్తల కుటుంబ సభ్యులను కూడా దూషిస్తున్నారు. తెలంగాణ కేసీఆర్ చేతిలో ఉండటమే క్షేమమని భావించి బీఆర్ఎస్ పార్టీకి తిరిగి వచ్చామంటూ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ తెలిపారు.
అందరికి కూడా మా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్న జరిగినటువంటి 2023 సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో మరి క్షణికావేశం అనాలనా లేదా చారిత్రాత్మక తప్పిదమనాలు అర్థం కావట్లేదు. సరే, కొద్ది పార్టీ ఇబ్బందుల వల్ల పార్టీని వీడిపోయి తప్పుదోవపోయినామనే ఒక భావనకు రావడం జరిగింది. మార్పు పేరు మీద మరో దోపిడీ మెదక్లో ప్రారంభమైంది. గత 19 నెలలుగా మేము అనేక రకాలుగా, నేను కానీ నరేంద్రన్న కానీ, సరే పదవుల విషయం దేవుడెరుగు, కనీసం ఆత్మగౌరవం మర్యాద కూడా లేనటువంటి పరిస్థితిని చూసినటువంటి పరిస్థితులు ఉన్నాం మేము. అక్కడ గెలిచిన 2 నెలల నుండి గెలుపు కొరకు పనిచేసినటువంటి ఏ వ్యక్తిని కూడా ఆదరించకపోగా కనీస మర్యాద గౌరవాలు లేకున్నట్టు చూసినటువంటి పరిస్థితిని మేము అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. మరి ముమ్మాటికి మాకు అర్థమైన విషయం ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అప్పుడే పుట్టిన చంటి బిడ్డ తల్లి దగ్గర ఉంటే ఎంత క్షేమంగా ఉంటుందో, ముమ్మాటికి తెలంగాణ కూడా కేసీఆర్ గారి చేతుల్లో ఉంటే అంతే క్షేమంగా ఉంటుందని ఒక భావనతోని మరోసారి మేము చేసినటువంటి పొరపాటును యావత్ మెదక్ ప్రజానీకం మమ్మల్ని క్షమించాలని మనస్ఫూర్తిగా వారికి కోరుకుంటూ, మరి ఈ రోజు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడానికి మరి సొంతింటికి తిరిగి వచ్చిన సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మరి శిరస్సు వంచి వారికి నమస్కారాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మరి ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ క్యాడర్తో అందరం కూడా మెదక్ జిల్లాల మెదక్ను పూర్వవైభవం దిశగా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ, అక్కడ అనేక రకాల అవమానాలే కాకుండా కుటుంబ సభ్యులను సైతం కూడా వారు మరి చెప్పుకోలేనటువంటి భాషలో, చెప్పుకోలేనటువంటి పదాల్లో మేము అందరం కూడా ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి మెదక్ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు, ఏది కోల్పోయారో మరి ఏదైతే కరెక్ట్ అనేది కూడా మెదక్ ప్రజలకు కూడా ఇప్పటికీ అర్థమైంది. కాబట్టి మెదక్ ప్రజానికి అందరికీ కూడా మేము శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఆనాడు మా వెంట ఉన్నటువంటి మెదక్ ప్రజానికానికి కూడా భవిష్యత్తులో కూడా మాతో పాటు వారి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి ముమ్మాటికి మాతో పాటు కలిసి నడుస్తారని చెప్పి ఆశిస్తూ, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న సందర్భంలో హరీష్ అన్న నాయకత్వంలో, పద్మక్క నాయకత్వంలో, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కూడా పనిచేయడం సిద్ధమైనామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సంస్థాగత నిర్మాణమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జీలను నియమించింది. అద్దంకి దయాకర్ కరీంనగర్, జగ్గారెడ్డి హైదరాబాద్, పొన్నం మెదక్, అడ్లూరి లక్ష్మణ్ వరంగల్, సంపత్ కుమార్ నల్గొండ, కుసుమకుమార్ మహబూబ్ నగర్కు ఇన్ఛార్జీలను నియమిస్తూ పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రానికి హక్కుగా వచ్చే నీటిని వదులుకునే ప్రసక్తే లేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తేల్చి చెప్పారు. గత ప్రభుత్వం మన నీటి హక్కులను పక్క రాష్ట్రానికి తాకట్టు పెట్టింది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును చేవెళ్ల వరకు పొడిగించకుండా హైదరాబాద్లో ఆపారు. గత పాలకులు వేసిన పునాదే నేటి బనకచర్ల ప్రాజెక్టు. ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నంతకాలం చుక్క నీటిని కూడా వదులుకోమని వ్యాఖ్యానించారు.
ఈ మధ్య ఎలా అవాక్కులు చవాకులు పేలుతున్నారో చూస్తున్నాం.
ఆనాడు వారు అధికారంలో ఉన్నప్పుడు గోదావరి నీటిని కృష్ణాకి తరలించుకుపోయే, కృష్ణా ప్రాంతానికి, ఆంధ్ర ప్రాంతానికి తరలించుకుపోయే కార్యక్రమానికి వారి మద్దతు ఎలా పలికారో మనకి తెలియంది కాదు. గోదావరి బేసిన్ నీటిని పెన్నా బేసిన్ నీటికి తీసుకెళ్లే కార్యక్రమానికి అసలు శ్రీకారం చుట్టిందే ఆనాటి ప్రభుత్వాలు, ఆ దొరవారి సమక్షంలోనే జరిగింది. కానీ దాన్ని కప్పిపుచ్చి చేపల పులుసు తినొచ్చి మళ్ళీ ఈనాడు ఆ నిందంతా ఇందిరమ్మ ప్రభుత్వం మీద వేయాలని చూస్తున్నారు. ఏది ఏమైనా తెలంగాణ ప్రజలకు రావాల్సిన హక్కులు, తెలంగాణ ప్రజలకి, రైతన్నులకి రావాల్సిన ప్రతి నీటి చుక్కని ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం కట్టుబడి ఆ హక్కులలో ఒక్క చిక్క చుక్కను కూడా ఈ
10 ఏళ్ల కేసీఆర్ పాలనలో వ్యవసాయం పండుగలా మారిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఉద్ఘాటించారు. కేసీఆర్ పాలనలోని 10 ఏళ్లలో రైతులు ఆత్మహత్యలు గణనీయంగా తగ్గాయని చెప్పుకొచ్చారు. రైతు పక్షపాతిగా నిలిచిన కేసీఆర్ కు అభినందనలు తెలిపారు. బీఆర్ఎస్ పాలనపై కాంగ్రెస్ నేతలు బురద చల్లటమే పనిగా పెట్టుకున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ కు నీటి విలువ తెలియటం లేదని హరీష్ రావు విమర్శించారు. కేసీఆర్ పై కక్షతో రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శిక్ష వేస్తున్నారని హరీష్ రావు ఆరోపించారు. కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి నీరు తీసుకోవచ్చని కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి నీరు తీసుకోవచ్చని, కానీ రేవంత్ ప్రభుత్వం కావాలనే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. ప్రభుత్వం స్విచ్ ఆఫ్ మోడ్లో ఉందని ఎద్దేవా చేశారు. మేడిగడ్డతో సంబంధం లేకుండా నీళ్లు తీసుకోవచ్చని అన్నారు. కాళేశ్వరం మోటార్లు ఆన్ చేసి రైతులకు నీళ్లివ్వాలని కోరారు. లేకపోతే తామే కన్నెపల్లి వెళ్లి మోటార్లు ఆన్ చేస్తామని హెచ్చరించారు. కేసీఆర్ ఆధ్వర్యంలో రైతులతో కలిసి వెళ్తామని హరీష్ రావు పేర్కొన్నారు.
ఓట్ల కోట్లకు రైతు బంద్ వేస్తుండ్రు. అప్పుడు పార్లమెంట్ ముంగటేసిండ్రు, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు వచ్చినాయని రైతు బంద్ వేస్తుండ్రు. నడిమిట్ల రెండు ఎగ్గొట్టిండ్రు. కేసీఆర్ ఏమో కరోనా ఉన్నా కష్టం ఉన్నా ఎమ్మెల్యేలకు మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు, రైతు బంధు మాత్రం సకాలంలో ఇచ్చిండు మన కేసీఆర్. నాట్లకు నాట్లకు కేసీఆర్ ఇస్తే ఓట్లకు ఓట్లకు రేవంత్ రెడ్డి ఇచ్చిండు. అంటే రైతులంత అమాయకులు అనుకుంటుండు. మధ్యలో రెండు ఎగ్గొట్టినా వాళ్ళు మర్చిపోతారు, ఇక ఇప్పుడు పైసలు వేయంగానే మళ్ళీ నాకే ఎత్తారు అనుకుంటుండ్రు. ఆయన ఎంత బాకీ పడ్డాడో తెలియదా రైతులకు? యూరియా దొరకలేదు ఇవాళ ఊళ్ళల్లో పోతే, ఎకరానికి ఒక బస్తా ఇస్తామంటుండ్రు, మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టే కాలం వచ్చింది. ఇలా అన్ని విషయాలు కూడా మనకు అర్థమవుతా ఉన్నాయి. మీ అందరి చేరికతో నాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది, ఖచ్చితంగా మెదక్ జిల్లా పరిషత్ బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగిరేస్తుంది.
రేపు మెదక్ మున్సిపాలిటీ కూడా ఎప్పుడు ఎన్నికలు పెట్టినా గెలిచేది మన బీఆర్ఎస్ పార్టీ, ఎగిరేది మన గులాబీ జెండా. ఇలా అన్ని విషయాలు కూడా అర్థమైనాయి. పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా నేను ఎక్కడో మాట్లాడుతుండే, ఏదో మాట్లాడితే పేపర్లు చదువుతూ ఉంటే కొంతమంది ఉద్యోగస్తులు తల్లిదండ్రులకు అన్నం పెడతలేరు, తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకుంటలేరు అని చెప్పి వాళ్ళ జీతాల్లో 10% 15% కట్ చేసే విషయాన్ని పరిశీలించండి అని ఆయన మాట్లాడినట్టుగా పేపర్లు వచ్చింది. సరే, అది మంచిదే. మరి నేను అడుగుతా రేవంత్ రెడ్డి, నువ్వు ఎన్నికల్లో 420 హామీలు ఇచ్చినావు, 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పినావు, మొదటి సంతకం దాని మీదనే పెడతా అని చెప్పినావు, చట్టబద్ధత తెస్తా అని చెప్పినావు, అన్ని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక ఇవాళ నీ 420 హామీలు ఎగబెట్టినావు. నువ్వు అడ్డదారులు అధికారంలోకి వచ్చి ప్రజలకిచ్చిన హామీలన్నీ మోసం చేసినావు కదా, మరి నీకు కూడా ఏం కోత పెట్టాలనో గది కూడా చెప్తే మంచిగుంటుంది. నీకు కూడా కోత పెట్టాలన్నా వద్దా? మొదటి ఏడాదిలో 6 గ్యారంటీలు అమలు చేస్తాను, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తాను. మరి 420 హామీలు ఎగబెట్టి ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయనటువంటి రేవంత్ రెడ్డికి కూడా ఏం కోత పెట్టాలనో కూడా అది కూడా నువ్వే చెప్తే మంచిగుంటుంది. ఇవాళ ఏం మాట్లాడినా అబద్ధాలే. నేను నిన్న ప్రెస్ మీట్ పెట్టి మన మెదక్కు కూడా కాళేశ్వరం నీళ్ళు వస్తాయి, మన చేగుంటకు వస్తాయి, మన రామాయంపేటకు వస్తాయి, మన హవేలి గన్పూర్కి వస్తాయి, మన నిజాంపేట మండలానికి వస్తాయి. మనకు కూడా కాళేశ్వరం నీళ్ళతో పంట పండింది, చెరువులు నిండినాయి. ఇవాళ నువ్వు మేడిగడ్డను 20 నెలలైనా రిపేర్ చేస్తలేవు. ఇలా కూలింది 2 పిల్లర్లు మాత్రమే, అవి కుంగినాయి గంతే, కానీ వీళ్ళ మెదడు మొత్తం కూలింది. నేనేం చెప్పినా, మేడిగడ్డ లేకపోయినా గోదావరి నదిలో నీళ్లు నడుస్తున్నాయి, కన్నెపల్లి పంప్ హౌస్లో మోటార్లు ఒత్తితే మా నిజాంపేట మండలంలో చెరువులు నింపచ్చు, మా చేగుంటలో చెరువులు నింపచ్చు, మా రామాయంపేటకు నీళ్లు తీసుకుపోవచ్చు, గా మోటార్లు వత్తవయా అని మనం మాట్లాడినాం. మాట్లాడితే ఆయన అంటాడు, హరీష్ రావు అన్ని అబద్ధాలే చెప్తుండు అన్నాడు. ఏది అబద్ధం ఉత్తమ్ కుమార్ రెడ్డి? ఏమనంటే ఒక స్టాండర్డ్ డైలాగ్స్, విషయం లేదు వాళ్ళ దగ్గర, నిజం మాట్లాడే ధైర్యం లేదు, విషయం పరిజ్ఞానం లేదు, కానీ ఓ స్టాండర్డ్ డైలాగ్ అన్ని అబద్ధాలే. నేను అడుగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏది అబద్ధాలు? శ్రీశైలంలో వరద వచ్చి 36 రోజులైంది అబద్ధమా? నువ్వు కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయలేదు అని నేను చెప్పిన ఈ విషయం అబద్ధమా? పోయిన సంవత్సరం తెలంగాణకు వాడుకోవాల్సిన నీళ్లు 65 టీఎంసీల నీళ్లను ఆంధ్రాకు చంద్రబాబు నాయుడుకి అప్పజెప్పి తెలంగాణలో పంటలు ఎండబెట్టింది అబద్ధమా? ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదే శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు గేట్లు ఎత్తి వాళ్ళేమో నీళ్లు తీసుకుపోతారు, నువ్వేమో కల్వకుర్తి మోటార్లు ఒత్తి తెలంగాణకు నీళ్లు ఇయ్యలేదని అనే మాట నేను చెప్పినా ఇది అబద్ధమా? ఇవాళ కన్నెపల్లిలో దాదాపు 1,00,000 క్యూసెక్కుల నీళ్లు గోదావరిలో ప్రవహిస్తున్నాయని చెప్పిన ఈ విషయం అబద్ధమా? ఏది అబద్ధం? పాలన చేతగాక, మోటార్లొత్తి నీళ్ళు చేతగాక ఇవాళ అబద్ధము అనే ఒక పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దమ్ముంటే బహిరంగ చర్చకు రా, ఏడ మాట్లాడదామో మాట్లాడదాం. 1,00,000 క్యూసెక్కులు గోదావరిలో వారేది నిజం కాదా? పోతిరెడ్డిపాడు గేట్లెత్తి ఆంధ్రోడు నీళ్లు తీసుకుపోయేది నిజం కాదా? ఇలా నువ్వు కల్వకుర్తి మోటార్లు ఎత్తక మా నాగర్ కర్నూలు జిల్లాను నువ్వు ఆగం చేస్తున్నది నిజం కాదా? ఆంధ్ర వాళ్ళు కృష్ణానదిలో అధికంగా నీళ్లు తీసుకుపోతుంటే గుడ్లప్పగించుకొని చూసి తెలంగాణకు అన్యాయం చేసింది నిజం కాదా? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. రేవంత్ పాలన ఎట్లుందంటే నీళ్లు ఆంధ్రాకు, నిధులు ఢిల్లీకి. మూటలన్నీ ఢిల్లీకి తీసుకుపోయి అప్పచెప్తాను. నేను పోయిండు మళ్ళా లెక్క అప్పచెప్పాలి కదా ఢిల్లీలో. నిధులేమో మూటలు ఢిల్లీకి, నీళ్ళేమో ఆంధ్రాకు. ఇంతకు మించి వీళ్ళు చేసింది ఏమన్నా ఉన్నదా? ఏ విషయంలో అభివృద్ధి సాధించారు? కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది దవాఖానలలో పోతే, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి, ఫీజు రియంబర్స్మెంట్ బంద్ అయిపోయింది. ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా? ఇలా ఏడాది అర్థం నుంచి ఒక్క పిల్లవాడికి కూడా ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఈరోజు. ఇలా అనేకంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మనందరం కూడా ఒకటి కావాలి. మనకు ఎప్పుడు ఎలక్షన్లు ఎప్పుడు జరిగినా ఇలా ప్రజలే చెప్తున్నారు, మనం కాదు. రోడ్డు మీద పోయి ఆటో వాడిని అడిగినా, ట్యాక్సీ వాడిని అడిగినా, ఉపాధి హామీ కూలీని అడిగినా, ఎవరిని మాట్లాడించినా మళ్ళా సార్ రావాలి, కేసీఆర్ రావాలి, బీఆర్ఎస్ గెలవాలనేటువంటి మాట ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కానీ మనం కూడా గట్టిగా పనిచేద్దాం. ముందు ఈ లోకల్ బాడీస్లో అందరం కలిసి మన మెదక్ జిల్లా పరిషత్ను గెలిపించడం కోసం కలిసిమెలిసి అందరం పనిచేద్దాం. డెఫినెట్గా నాకు నమ్మకం ఉన్నది, మన మెదక్ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో 3కు 3 జిల్లా పరిషత్లు మనం గెలిచి తీరుతాం ఖచ్చితంగా. కానీ మనం కష్టపడి పనిచేద్దాం. తమ్ముళ్ళు కూడా ఈరోజు సాధారణంగా మీరు ఆహ్వానించిండ్రు, మిగతా వాళ్ళను మీరు ఇంకా అందరు కలిసి పనిచేయండి. ఇంకా కొంతమంది కూడా మాట్లాడిండ్రు నాకు.
దేశవ్యాప్తంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైభవాన్ని సామాన్య ప్రజలకు సైతం అర్థమయ్యేలా చిన్న సైజులో చేతి పుస్తకాల రూపంలో ముద్రించి ప్రజలకు పంపిణీ చేయడం ద్వారా ధార్మిక ప్రచారాన్ని ముమ్మరం చేయాలని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించింది. విపరీతంగా పెరిగిపోతున్న మత మార్పిడులను అరికట్టేందుకు సరికొత్త వ్యూహంతో హిందూ ధర్మ ప్రచారాన్ని సామాన్య ప్రజల వద్దకు తీసుకువెళ్లేందుకు సంకల్పించింది. శ్రీ వెంకటేశ్వర వైభవం, విష్ణు సహస్రనామం, వెంకటేశ్వర సుప్రభాతం, భజగోవిందం, లలిత సహస్రనామం, శివస్తోత్రం, భగవద్గీత, మహనీయుల చరిత్ర తదితర హిందూ దేవులకు సంబంధించిన పురాణాలు తదితర అంశాలతో సంబంధించిన ధార్మిక పుస్తకాలను ముద్రించి వాటిని దేశవ్యాప్తంగా రాష్ట్రంలో దళితవాడలో ఉచితంగా అందరికీ పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్ బిఆర్ నాయుడు వెల్లడించారు. టీటీడీకి చెందిన హిందూ ధర్మ ప్రచార పరిషత్ విభాగం ద్వారా ఈ ధార్మిక చేతి పుస్తకాలను చిన్న సైజులో భక్తులకు సౌకర్యవంతంగా ముద్రించి దేశవ్యాప్తంగా పంపిణీ చేయటమే కాకుండా తిరుమల తిరుపతిలో కూడా భక్తులకు శ్రీవారి పుస్తక ప్రసాదంగా అందజేయాలని భావిస్తున్నట్టు చెప్పారు. ఇక తిరుమలలో శ్రీవారికి దర్శనం కోసం వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో వేచి ఉండే భక్తులకు ఇలాంటి ధార్మిక చేతి పుస్తకాలను అందజేయటం చాలా ఉపయోగకరంగా ఉంటుందని, వాటిని పూర్తిగా అధ్యయనం చేసి భక్తుల్లో ఆధ్యాత్మికత పెంచేందుకు దోహదపడుతుందని భావిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. కల్వకుర్తి లిఫ్ట్ మోటార్లు ఆన్ చేయటం లేదన్న హరీష్ రావు విమర్శలకు మంత్రి ఉత్తమ్ కుమార్ కౌంటర్ ఇచ్చారు. ఏటా జూలై చివర ఆగస్టు 1న మోటార్లు ఆన్ చేస్తానన్నారు. ఇక గోబెల్స్కు మించి అబద్దాలు ప్రచారం చేయటం హరీష్ రావుకు అలవాటని ధ్వజమెత్తారు. కన్నెపల్లి పంప్ హౌస్పై ఆయన కల్లిబొల్లి మాటలు నమ్మాల్సిన అవసరమే లేదన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
క్షణికావేశంలో కాంగ్రెస్ పార్టీలో చేరి తప్పు చేశాం. మెదక్ ప్రజలు మమ్మల్ని క్షమించండి. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో వ్యవసాయం పండుగలా మారింది. హరీష్ రావు. రెండో పెళ్లికి క్లారిటీ ఇచ్చిన నటి రేణు దేశాయ్. శ్రీవారి భక్తులకు ఇకపై పుస్తక ప్రసాదం. అద్దంకి జగ్గారెడ్డికి కీలక బాధ్యతలు. హరీష్కు మంత్రి ఉత్తమ్ స్ట్రాంగ్ కౌంటర్.